రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైంది. ఆ ఒక పక్క హత్యలు, అత్యాచారాలు, ఆ లైంగిక దాడులు, ఆ నేపథ్యంలో అనేక కళాశాల విద్యార్థులు, పాఠశాల విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. మనం చూస్తున్నట్లయితే ఇటీవల వరుస సంఘటనలతో వరంగల్ చర్చనీయాంశంగా మారింది. ఒక మైనర్ బాలికపై లైంగికంగా దాడి చేయడంతో ఆ యొక్క బాలిక 4 నెలల గర్భిణి దాల్చిందని దానికి సంబంధించి గీసుకొండ పోలీస్ స్టేషన్లో దానికి సంబంధించి పోక్సో చట్టం కూడా నమోదైంది. ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టు తోటి ఈ యొక్క దీనికి త్వరగా దానికి సంబంధించిన శిక్ష పడే విధంగా ఈ యొక్క గీసుకొండ పోలీస్ స్టేషన్ మాత్రం దానికి సంబంధించిన సిఐ దాన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టు తోటి దీనికి త్వరగా ముగింపు పలకాలి, శిక్ష పడే విధంగా చూస్తామని మనకు కొంతమేర సమాచారం ఉంది. ఇలాంటి సంఘటనలతో మహిళల పట్ల లేకుంటే ఆ బాలికల పట్ల వారి యొక్క తల్లిదండ్రులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. ఆ పోలీస్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా అయ్యి ఇలాంటి సంఘటనలు కనుక జరిగితే కఠిన చర్యలు తీసుకుంటాం, ఇలాంటి సంఘటనలు గతంలో జరిగినట్టు దానికి సంబంధించి ఫోక్సో కేసులు నమోదయ్యాయి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు తోటి శిక్షలు పడ్డ సంఘటనలు కూడా వరంగల్ జిల్లాలో ఉన్నాయి. మనం చూసినట్లయితే తనకు సంబంధించి ఆ యొక్క బాలికపై అత్యాచారం, దానికి సంబంధించి ఆ ఫోక్సో కేసు నమోదైంది. దీనికి సంబంధించి మాత్రం ఆ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనికి సంబంధించి ఆ కేసు మాత్రం అంబర్ కిషోర్ జా దీనికి సంబంధించి ఆ కేసును ఈ యొక్క కేసును సీరియస్గా తీసుకొని దీనికి సంబంధించిన ఆ వ్యక్తులను ఎవరైతే దానికి సంబంధించి ఉన్నారో ఖచ్చితంగా ఆ కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆ పోలీస్ సిబ్బంది దీనికి ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టు తోటి శిక్ష పడే విధంగా చూస్తున్నారు. మనం ఆ యొక్క బాలికకు ఆ న్యాయం చేయాలని ఆ మహిళా సంఘాలు మాత్రం పెద్ద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలతోటి ఆ మహిళలు తర్వాత ఆ బాలికలకు రక్షణ కరువైంది అనేది మాత్రం వరంగల్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. తల్లిదండ్రులు కూడా వారి యొక్క పిల్లల ఆ నడవడికను ఎప్పటికప్పుడు గ్రహించి ఇలాంటి సంఘటనలకు కొంత దూరంగా ఉండాలి. ఆ స్కూళ్ళల్లో కూడా ఆ బ్యాడ్ టచ్, ఆ గుడ్ టచ్ అనే విధంగా ఆ యొక్క టీచర్స్ కూడా వీరికి ఆ పిల్లలకు ఆ కొంత దానికి సంబంధించి అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టాలని ఇది ప్రతి పాఠశాలకు, ప్రతి ఆ కళాశాలలకు ఇలాంటి సంఘటనలతోటి ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఆ కేసులు కనుక నమోదైతే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఇక్కడ నగర ప్రజలు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సల్మాన్, Aadhan news, Warangal.